తూర్పు వీధి జనంతో జాతర మహోత్సవాలు కనీవిని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కొలుపుల కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ నేతృత్వంలో సభ్యులు సమిష్టి కృషితో ఒకవైపు దైవ కార్యక్రమాలు, ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మంగళవారం అమ్మవారి మేడల వద్ద గంగనమ్మ అమ్మవారికి గాజుల పూజ కార్యక్రమాన్ని మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు వంకినేని సాయిబాబా, వంకినేని కిరణ్ కుమార్, వంకినేని మహేంద్ర కుమార్, వంకినేని పృథ్వీకృష్ణ, ముసునూరు బాలాజీ, పుట్లూరు సత్యకుమార్, ఎడ్లపాటి రాము, గోవాడ శివరామకృష్ణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అక్షతలు వాసన చూసి మీ అడం చేతి వైపుగా అందరూ కూడా వెనక్కి వేసుకోండి అమ్మా. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే ఓమాపో జ్యోతిరసో కృతం బ్రహ్మ భూర్భువస్సు వరోమ భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య నామాలను ఒక్కసారి అలా చెప్పుకోవాలి. శ్రీమాన్ శ్రీ విధ ఫల వాంఛ ఫల సిద్ధ్యర్థం మమ జన్మలగ్న వశాత్తు నామల లేదా పుష్పంతో కానీ ఆ పంచపాత్రలో కలహోదకేన పూజా ద్రవ్యా చల్లాలి. కలహోదకేన సంప్రోక్ష్య మనస్సులో చక్కగా గణపతిని ధ్యానం చేయాలి. ఓం ఆనశృణ్వన్నోదభస్సే గణపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే. తం సాయుధం సవాహనం శక్తి పత్రీనం గురు. ఆ తమలపాకుని పుష్పాలు మరలా శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. యజన్వధ ఆపోస్నానం సమర్పయామి. స్నానానంతరం వసాంతభోగ పూయమానః అభిచంద్రాభక్త శ్రీ సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. పతయే నమః అని అనుకుంటూ ఉత్తర శతనామావళి పూజాం చ కరిష్యామః. ఓం అగ్నికర్తే నమః. ఓం నమః. ఓం దేవాయ నమః. ఓం అనేకార్చత ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురా ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురాయ ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చండాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాణి సమర్పయ. శుద్ధలక్ష్మీర్ణ స్వస్తి. అమృతం వైమి పూజాయామి స్థిరాసనం.
పిల్లలు కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉంది. ఎదురు కూర్చోండి. ఖాళీ ఉంది కదా.